కాదమ్మా, అంత వేడి పూరీల కోసం పెట్టిన ఆయిల్ నీ మీద పోసాడు. ఆల్రెడీ స్క్రీన్ షాట్స్ ఇంత దారుణంగా ఉన్నాయి. నువ్వు హాస్పిటల్‌కి వెళ్ళకుండా ఇంట్లో ఏం రాసుకొనున్నావు?
ఏం రాసుకోలేదు మ్యామ్ నేను.
అరెరే!
ఏమి రాసుకోలేదు. దానికి ఏం ట్రీట్మెంట్ కూడా నేను యూజ్ చేయలేదు.
సరే, అసలు ఆ టైంలో నువ్విచ్చే పోలీస్ స్టేషన్ కంప్లెయింటు చాలా స్ట్రాంగ్ కంప్లెయింట్ కదమ్మా! నువ్వెందుకు అట్లా ఇంట్లోనే డబ్బులేముందమ్మా పోలీస్ స్టేషన్‌కెళ్ళడానికి డబ్బులేంటి తల్లి? నీకు ఆల్రెడీ సొంత ఇల్లుంది.
నేను పోయలేదని చెప్తా అంటున్నాడు.
రెంటొస్తది.
నేను ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటే నేను పోయలేదని చెప్తా. ఆమెనే యాక్సిడెంటల్‌గా పోసుకుందని చెప్తా. ఏం చేస్తావు చేసుకో, ఫస్ట్ నిన్నే అరెస్ట్ చేస్తారు వాళ్ళు. నీకు
అనగానే నువ్వు నమ్మేసావా?
డివోర్స్ అవ్వకుండా పెళ్లి చేసుకున్నావు, ఫస్ట్ నిన్నే బొక్కలేస్తారు అది ఇది.
అరే! అవన్నీ తర్వాతమ్మా. ఇక్కడ క్రూయాలిటీ క్రైమ్ జరిగింది కదా! క్రైమ్‌కి పనిష్మెంట్ పడతది కదమ్మా! నువ్వు మాట్లాడుతున్నది సివిల్ మ్యాటరు. నేను మాట్లాడుతున్నది క్రిమినల్ మ్యాటరు. ఒక వ్యక్తిని చంపేయడానికి ఒక వ్యక్తి మీద అటాక్ ఇచ్చాడు.
హ్మ్.
అదేంటి ఆయిల్ వేడి వేడి ఆయిల్ పోసాడు. ఒళ్ళంతా కాలింది ఓ పక్కన. దాని మీద కంప్లెయింట్ ఇవ్వడానికంటే నువ్వే పోసుకున్నావని చెప్తానంటే నమ్మేస్తారా?
హ్మ్. హ్మ్.
పోలీసులు నమ్మేస్తారా?
నీ దగ్గర ఏముంది ప్రూఫ్?
పోలీసులు అంతా ఏమి ఇన్వెస్టిగేట్ చేయకుండానే యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారా?
నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది?
చదువుకున్నారు కదమ్మా!
ఈయన
కాస్తన్నా బ్రెయిన్ ఉండాలిగా మీకు కూడా.
అవును మ్యామ్.
ఆ! తర్వాతేమైంది? అదెప్పుడు జరిగింది ఆ ఇన్సిడెంటు?
తర్వాత
మీరు సెప్టెంబర్ దాకా కలిసున్నారు కదా! ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
ఆ ఇన్సిడెంట్ ఫెబ్ అప్పుడే జరిగింది మ్యామ్.
ఓర్ని! పెళ్ళైన 4 నెలలకే ఈ దుకాణం.
హ్మ్.
ఆ! తర్వాత?
తర్వాత ఇంకా మిస్‌క్యారేజ్‌కి ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత మిస్‌క్యారేజ్ చేపిచ్చాడు.
ఏంటి పెళ్ళైన 4 నెలలకే నీకు సెకండ్ మిస్‌క్యారేజ్ కూడా.
అవును మ్యామ్.
సరే.
హ్మ్. అయితే ఇంకా అప్పటినుంచి
అమ్మ, నువ్వన్నీ నిజాలే జెప్తున్నావా? మీరన్ని నిజాలు చెప్తేనే మేమేదన్నా రియల్‌గా ఇట్లా ఎట్లా జరిగుంటదే అని మేము ఎస్టిమేట్ జేసి, చట్ట ప్రకారం మీకు ఎటువంటి రిలీఫ్‌లొస్తాయని మాట్లాడగలుగుతాం.
నిజాలే చెప్తున్నాను మ్యామ్.
మీరేదో ఆహ్, జోక్ జోక్‌గా చెప్పినా గాని, లేదా అబద్ధాలు చెప్పినా యూజ్ ఉండదు కదమ్మా! మీరు చెప్తున్నవన్నీ చాలా పెద్ద క్రూయల్
అవును మ్యామ్. అబద్ధాలు అబద్ధాలు చెప్తే నేనే నష్టపోతాను మ్యామ్.
కదా! అది కొంచెం నిజాయితీగా చెప్పండి.
నాకు తెలుసు. హ్మ్.
ఎందుకంటే చాలా పెద్ద క్రూయాలిటీ ఉంది. 2 అబార్షన్స్ 4 మంత్స్‌లో అవి టప్ టప్ అని ఎట్లా సెట్ అయినాయో కూడా అర్థం కావట్లేదు. ఆ! ఓకే.
హ్మ్.
తర్వాతమ్మా అబార్షన్ చేయించాడు. అప్పుడైనా డాక్టర్స్ చెప్పలేదా?
అంటే అంటే
స్కిన్ అంతా ఏంటమ్మా కాలుంది బొబ్బలొచ్చున్నాయి ఏంటని?
లేదు మ్యామ్. వాళ్ళు కూడా ఏం క్వెషన్ చేయలేదు. వాళ్ళు కూడా ఏం క్వెషన్ చేయలేదు నన్ను.
ఓకే. తర్వాత?
హ్మ్. అయితే ఇంకా తర్వాతకి ఇంకా తను ఏమంటారు మార్చ్ ఇంకా నన్ను ఏం వెళ్ళొద్దు, నువ్వు జాబ్‌కి ఏం వెళ్ళొద్దు అలా అని చెప్పేసేసి ఇంట్లోనే ఉంచాడనమాట. ఇంక అప్పటి నుంచి బాగా కొట్టడం, ఇష్టం వచ్చినట్టు కొట్టడము. ఇంకా ఏమంటారు అన్నీ మూవీస్ చూపించి అందులో ఉన్నట్టు చేయమని చెప్పడం చేసేవాడు మ్యామ్ నాతో.
హ్మ్. ఓకే.
చాలా చాలా ఇంకా నేను చెప్పుకోలేను కూడా, అట్లా చేసేవాడు నాతో.
అసలు నువ్వింత క్రూయాలిటీ ఎందుకు భరించావు తల్లి? అదిలా నాకు లాజిక్కే సెట్ అవ్వట్లా. నాకున్న సీనియారిటీకి నువ్వు చెప్పినవన్నీ నేను అట్లా కలుపుకొని, కలుపుకొని సెట్ చేస్తున్నాను. అంత క్రూయాలిటీ ఉంది. నువ్వు అంతలా ఎందుకు వాటిని యాక్సెప్ట్ చేస్తున్నావు? బయటకొచ్చి ఎందుకు నీ కోసం నువ్వు పోరాడాలనుకోవట్లేదు?
ఎందుకంటే అందరికి అప్పటికి నా ఫోన్‌లో నుండి అందరి ఫోన్స్ అందరి నంబర్స్ తీసేసుకున్నాడు. మా కొలీగ్స్‌వి అందరివి తీసేసుకొని, ఆ అమ్మాయి మంచిది కాదు, ఆ అమ్మాయికి ఇట్లా ఉందని చెప్తా, నేను అట్లా ఉందని చెప్తా అని చెప్పేసేసి నాకు చెప్పడము.
నువ్వు నమ్మేసావు.
చెప్పడము. ప్లస్ ఇంకోటేంటంటే
అంటే నిన్నెవరన్నా ఏమన్నా చెప్తే నువ్వు నమ్మేస్తావు. నీ గురించి నువ్వు ఎవరేం చెప్పినా నీకు నువ్వే నమ్మేస్తావు. ఊళ్ళో వాళ్ళని నమ్మాల్సిన అవసరం కూడా లేదు నీకు. ఓకే. నెక్స్ట్.
అలా చెప్పడము, ఇలా చేయడం అలా చేశాడు మ్యామ్ నాతో.
హ్మ్.
అందరికి చెప్పేస్తాను మంచిదానివి కాదని చెప్తా, నీ జాబ్ పోతది, నీ పరువు పోతది, ఇంకా నీకు వేరే ఆప్షన్ ఉండదు. అలా అలా బ్లాక్‌మెయిల్ చేయడం నన్ను.
హ్మ్.
అయితే ఇంకా ఏంటి అంటే ఇంకా ఎప్పుడు ఏమంటారు, ఒక్క రోజు కూడా నాకు గ్యాప్ ఇవ్వలేదు మ్యామ్. కాలినప్పుడు కానీ, లేకపోతే అబార్షన్ అప్పుడు కానీ, ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా ఫిజికల్ అయ్యేవాడు నాతో.
నాకసలు ఏవి నమ్మాలనిపించట్లా. చాలా దారుణమైన క్రూయాలిటీలు చెప్తున్నావు నువ్వు. సరే చూద్దాం. ఫైనల్‌గా మీరు మాట్లాడే దాన్ని బట్టి మేము ఎస్టిమేట్ చేయగలుగుతాం గాని చెప్పండమ్మా. తర్వాత?
ఆ! అంత బ్లీడింగ్ అవుతుంటే కూడా నాతో ఫిజికల్ అయ్యేవాడు మ్యామ్ తను. అప్పుడు కూడా వాళ్ళ మమ్మీ వాళ్ళకి చెప్తే అసలు ఏమన్నా సెన్స్ ఉందా ఈయనకి ఇట్లా చేస్తున్నాడు అనంటే, ఆ మొగుడు పెళ్ళాంని అడగకపోతే ఎవరిని అడుగుతాడు? ఇగ నువ్వైతే కొత్తగా మాట్లాడుతున్నావు, నీకు అన్ని ఇబ్బంది అయితది, అన్ని ప్రాబ్లమే మాట్లాడతావు నువ్వు. అది ఇది అంటే ఇంకా వాళ్ళతో టచ్‌లో ఉండి వాళ్ళకి చెప్పడం కూడా నేను మానేసాను మ్యామ్.
ఓకే.
అయితే ఇంకేం చేశాడు సెకండ్ మార్చ్, ఏప్రిల్ అయిన తర్వాత ఇంకా అసలు తాగితే మ్యామ్ తనకేమి గుర్తుండదు.
హ్మ్.
అంతగనం తాగేస్తాడు. అంత తాగడము, కొట్టడము, ఇల్లంతా వామిటింగ్ చేసుకోవడము, అలా ఏమంటారు యూరినేట్ చేసుకోవడము, నా పైన యూరినేట్ చేయడం అలాంటివి చేసేవాడు. మళ్ళీ మార్నింగ్ అడిగితే, లేదు లేదు నేను అట్లా ఏం చేయలేదు. నాకేమైనా పిచ్చా? నేను చదువుకోలేదా? నేనెంత తాగినా నా సెన్స్‌లో నేనుంటా అని అట్లా అనేవాడు.
నీ మీద యూరిన్ చేస్తుంటే ఆయనకంటే బ్రెయిన్ లేదు, అన్‌కాన్షియస్. నీకు బ్రెయిన్ ఉంది కదా! నువ్వు తప్పించుకోవచ్చు కదమ్మా! పోయించుకుంటున్నావా ఏంటి మీద?
నేను ఎన్ని సార్లు చెప్పినా మీరు కూడా ఏంటి మ్యామ్ అలా అడుగుతారు?
కాదమ్మా! నువ్వు చెప్తున్నవి ఏవి సెట్ అవ్వట్లా. ఎంత దారుణమైన మాటలు చెప్తున్నావో తెలుసా?
సెట్ అవ్వట్లేదు అంటే మరి ఇంకా నేను ఏం చేయాలి మ్యామ్? మరి ప్రతిసారి ఎక్కడికెళ్ళినా ఇలాగే అడుగుతున్నారు నన్ను.
కాదమ్మా! ఒక వ్యక్తి నీ మీద యూరిన్ పోస్తుంటే నువ్వు కూర్చున్నావా అక్కడ? ఒక వ్యక్తి నీ మీద యూరిన్ పోస్తుంటే కూర్చున్నావా?
నేను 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 తనని తోసేసి నేను తిట్టాను. నేను అలాంటివన్నీ ఇంకోసారి చేస్తే మాత్రం నేనెళ్తా, నేను మీడియాకెళ్ళి నేను అన్ని చెప్పుకుంటాను. నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పేసేసి అంటే ఇంకా ఆపేసాడు ఇంకా అలా చేయడము.
ఆ! అప్పటినుంచి ఆపాడు. కానీ ఇప్పుడు అప్పుడైనా నీకు అర్థమైందా?
హ్మ్.
నీ కోసం నువ్వు పోరాటం చేస్తే ఈ హరాస్మెంట్లు ఆగుతాయని?
నేను సీరియస్ అవుతున్నది ఇంత క్రూయాలిటీ నువ్వెందుకు భరిస్తున్నావమ్మా? నీకేం అవసరం అని అడుగుతున్నా.
ఎందుకంటే నాకెవ్వరు లేరు కదా మ్యామ్. నేను ఏం చేయలేను.
అరే భాయ్!
నన్ను హెల్ప్‌లెస్.
ఎవరు లేరనేంటమ్మా? నీ కష్టాలు నువ్వు తెచ్చుకున్నావు నువ్వు. కనీసం వచ్చినప్పుడు పోరాడడానికి నువ్వు బయటికి రావాలి కదా! ఇంత కష్టాలు పడతావా?
అయితే నేనప్పుడు తెలిసిన తర్వాత మార్చ్ అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది. జాబ్‌కెళ్ళలేదు.
హ్మ్.
మే టైంలో మొత్తము వెజైనల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి బాగా బ్లీడింగ్,
ఏడవకండి. ఏడవకుండా చెప్పండి.
చాలా ఘోరంగా ఇన్ఫెక్షన్ వచ్చేసి మొత్తము మొత్తము వెజైనల్ అన్ని బొబ్బలు వచ్చేసి ఇట్లా వచ్చేసి నేను మొత్తం అన్ని మా ఫ్రెండ్కి పిక్స్ పంపించిన.
అదేలేమ్మా. ఆ!
నాకేదంటే ఆమె నర్సు అమ్మాయి పిక్స్ పంపిస్తే అమ్మాయి నువ్వు వెళ్ళిపో, ఎక్కడన్నా నువ్వు బతుకు, వాడు ఉంటే నేను ఎట్లా నన్ను చంపేస్తాడు వాడు మనిషిగా
అంటే బయటకొచ్చావా అప్పుడు?
చెప్పేసి అంటే బయటికి రాలేదు మ్యామ్.
ఆ!
ఇంకా సర్టిఫికేట్స్ అవన్నీ తీసి బ్యాగ్ రెడీ రెడీ చేసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి అయితే ఇంకా ఏం చేశాడు అప్పుడు ఇట్లా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి నేను ఫిజికల్ అవుతున్న వీడియోస్ నాకు చూపించాడు.
హ్మ్. వాళ్ళ ఫ్రెండ్స్‌తో నాకర్థం కాలా.
నేను ఎప్పుడు నేను ఇప్పుడు ఏప్రిల్ మంత్ అంతా ఇంట్లో ఉన్నా అని చెప్పాను కదా మ్యామ్ నేను.
అవునమ్మా.
అప్పుడు వాళ్ళ ఏమంటారు అబ్బాయికి ఇవి స్లీపింగ్ పిల్స్ ఇవన్నీ తెలుసు కదా మ్యామ్.
ఆ!
అయితే ఇట్లా నాకు నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి నేనే చెప్పాను. అది నా మిస్టేకే, నాకు నిద్ర పట్టట్లేదు, నన్ను ఒక సైకాలజిస్ట్ దగ్గర కన్నా డాక్టర్ దగ్గర కన్నా తీసుకెళ్ళు, డే టైంలో కానీ నైట్ టైంలో కానీ అసలు నిద్ర పట్టట్లేదు, ఏమన్నా హార్మోనల్ ప్రాబ్లం వచ్చిందో ఏమో నాకు తెలీదు, నాకు నిద్ర పట్టట్లేదు అంటే సరే మా మమ్మీకి స్లీపింగ్ పిల్స్ ఇస్తారు కదా డాక్టర్స్, ఒక 2 డేస్ వేసుకుంటే అది నీకు రెగ్యులర్గా నిద్ర పడుతుంది, ఇంకా అలవాటు అయిపోతుంది నిద్ర అని చెప్పేసి అన్నాడు మ్యామ్. అదైతే బలవంతంగా వేయలేదు, నా కన్సర్న్ తోటే నేను వేసుకున్నా టాబ్లెట్స్.
ఓకే అమ్మా. ఓకే.
ఇంకా వేసుకున్న తర్వాత.